ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. తప్పకుండా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. అక్కడ నుండి జాయిన్ అయినట్లయితే అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, materials, short notes, revision notes అన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి జాయిన్ అయినట్లయితే అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, మీకు ఇంపార్టెంట్ బిట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ అంశాలు, టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలన్నీ ఒకే దగ్గర చేసి పీడిఎఫ్ కావచ్చు, కవి పరిచయాలు, ప్రక్రియలకు సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, అంతా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని గ్రామర్కి సంబంధించిన అంశాలన్నీ ఒకే దగ్గర పీడిఎఫ్కి సంబంధించిన ఆ అంశాలు కావచ్చు. ఇలా ప్రతి నోట్స్ అనేది మీకు టెక్స్ట్ బుక్ బేస్ లోని అంశాలను తీసుకుని పీడిఎఫ్ చేసి మేము మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు అవన్నీ మీకు ఫ్రీగా లభించడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, జాయిన్ అవ్వండి. రైట్, ఇక మీ యొక్క సపోర్ట్ని అయితే అందిద్దాం అనుకుంటే తప్పకుండా లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అందించండి. అవన్నీ పీడిఎఫ్ మీకు ఫ్రీగానే అందించడం అనేది జరుగుతుంది. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టీజీపీఎస్సీ చైర్మన్గా మనకు బూరా వెంకటేశం సార్ గారు అయితే నియమించడం జరిగింది. నిన్న ఇతను విద్యాశాఖ చైర్మన్గా పనిచేస్తున్నారు, ఆల్రెడీ సారీ విద్యాశాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. సో ఆమోద ముద్ర వేసిన గవర్నర్ జిష్ణుదేవ్ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల 3న అయితే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇతను వెంకటేశం సార్ గారు అయితే మన లోకల్ తెలంగాణ క్యాండిడేట్. సో జనగామ జిల్లా, జనగామ డిస్టిక్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే లోకల్ క్యాండిడేట్కి ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జియో 317 బదిలీలకు ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. Spouse mutual health ground category ఉద్యోగులకు డిసెంబర్ 31 లోపు పూర్తి చేయాలని ఆదేశం అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ముఖ్యంగా దీనివల్ల డిఎస్సి ఖాళీలపై ఎలాంటి ప్రభావం ఉంటుందా అంటే సో చాలా ఖాళీలపై చాలా తక్కువ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ మ్యూచువల్ స్పౌజ్ వాళ్ళకే ఇచ్చారు కాబట్టి, హెల్త్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ ఏం ప్రభావం ఉండదు. కాబట్టి దాని గురించి టెన్షన్ పడకండి మిత్రమా. ఇక్కడ ఒక విషయాన్ని చూసుకున్నట్లయితే ప్రభుత్వం స్థానిక సంస్థల ప్రభుత్వం 2022 13 జిల్లాల స్పౌజ్ బదిలీలకు సంబంధించి నిషేధించారు. సో అవే ఇప్పుడు సో వాళ్ళందరికీ అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. దాదాపు 800 మంది టీచర్లు బదిలీ అవుతారని చెప్తున్నారు. చూడండి, 800 మంది రాష్ట్రం మొత్తం మీద బదిలీ అవుతారు. 13 జిల్లాలకు సంబంధించి రాష్ట్రంలోని 13 జిల్లాల్లో మాత్రమే. మ్యూచువల్ బదిలీలో ఒకే శాఖ ఒకే క్యాడర్ ఉండాలి. ఖచ్చితంగా ఆ మ్యూచువల్ చేసుకున్న వాళ్ళకి ఒకే శాఖ ఉండాలి, ఒకే క్యాడర్ ఉండాలి. సో ఉదాహరణకు స్కూల్ అసిస్టెంట్, గణితం టీచర్ ఇతర జిల్లాల్లో ఉంటే అదే క్యాడర్, సబ్జెక్టు మాధ్యమం ఒకటే అయి ఉండాలి. పరస్పర బదిలీకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, ఆ కేటగిరీ కింద ఈ నెల 1 నుంచి 31 వరకు తేదీ వరకు ప్రత్యేక వెబ్ పోర్టల్ కూడా రూపొందిస్తారు. సో దాని ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి సో డిఎస్సి ఖాళీల మీద అయితే ఎఫెక్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే 317 ప్రతి ఒక్క టీచర్ని వారి నేటివ్ జిల్లాకు తీసుకొస్తా అంటే కొన్ని అర్బన్ జిల్లాలో పోస్టులే లేకుండా పోతాయి. కాబట్టి ప్రభుత్వం కూడా అలా మొత్తం మందిని తీసుకురాకుండా ఓన్లీ ఆ మ్యూచువల్ స్పౌజ్ హెల్త్ గ్రౌండ్ వారికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే నెక్స్ట్ డిఎస్సిలో ప్రతి జిల్లాలో ఖాళీలు ఉండాలనే ఉద్దేశంతో సో వీరంతా టీచర్స్ని వారి యొక్క నేటివ్ జిల్లాలకు తీసుకురాకుండా వాళ్ళని విడతల వారీగా తీసుకొచ్చే అవకాశం ఉండొచ్చు ఇన్ ఫ్యూచర్లో. కానీ ప్రజెంట్ అయితే వారికి అయితే అవకాశం ఇవ్వలేదు, కొంతమందికి మాత్రమే అవకాశం ఇచ్చింది. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సెంట్రల్ యూనివర్సిటీలో 5000 ఖాళీలు అయితే ఉన్నాయి. కేంద్ర విశ్వవిద్యాలయాల్లో 5000 టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు కేంద్ర విద్యాశాఖ తెలిపింది. ఉద్యోగ విరమణ, రాజీనామాలు, అదేవిధంగా అదనపు అవసరాల వల్ల ఈ ఖాళీలు ఏర్పడ్డాయని, అయితే ఖాళీల భర్తీ బాధ్యత ఆయా వర్సిటీలదని పేర్కొంది. ఎప్పటికప్పుడు ఉద్యోగాల భర్తీకి యూజీసీ 2023లో సియు చయాన్ అనే పోర్టల్ను కూడా ప్రవేశపెట్టింది. విద్యా అర్హతల ఆధారంగా ఈ పోర్టల్ ఉద్యోగాలకు దరఖాస్తు అనేది చేసుకోండి అని చెప్తున్నారు. సో కాబట్టి మనకు ఖచ్చితంగా సెంట్రల్ యూనివర్సిటీలో మనం ఎలిజిబుల్ కావాలంటే సీటెట్ అనేది కంపల్సరీ క్వాలిఫై కావాలి. కాబట్టి సీటెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులందరికీ ఇది ఒక మంచి అవకాశంగా చెప్పాలి. 5000 టీచింగ్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మీరు నెక్స్ట్ ఆ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆ ఉద్యోగ నోటిఫికేషన్ రద్దయింది. మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ల నియామకంపై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. 2022 నాటికి నోటిఫికేషన్ ప్రకారం డిప్లొమా ఇన్ హెల్త్ అసిస్టెంట్ అర్హత ఉన్న వారే అర్హులంది. సరైన అర్హత లేకపోవడంతో 2012లో హైకోర్టు తీర్పు మేరకు 1200 మందిని తొలగించారు. మరి వీరిని 2013లో కాంట్రాక్టు పద్ధతిలో ప్రభుత్వం మళ్ళీ తీసుకోగా దీన్ని సవాల్ చేస్తూ జారీ చేసిన జీవోపై పిటిషన్లు దాఖలయ్యాయి. దీంతో ఆ జీవోను కోర్టు రద్దు చేసింది. రైట్, ఇకైతే ఆ నోటిఫికేషన్ అయితే రద్దయింది. 2002 నాటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో, సో ఆ 2000, సారీ, 2002, 22 అన్నట్టున్నా, సారీ, 2002 నాటి నోటిఫికేషన్ ప్రకారం 2012లో హైకోర్టు తీర్పిస్తే మళ్ళీ 2013లో వాళ్ళని తీసుకోవడం జరిగింది. సో మళ్ళీ వాటి మీద చాలా పిటిషన్లు రావడంతో మళ్ళీ ఆ యొక్క నోటిఫికేషన్ను హైకోర్టు అయితే రద్దు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ డిఏఓ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. రాష్ట్రంలో డివిజన్ అకౌంట్స్ ఆఫీసర్కి గ్రేడ్ 2కి సంబంధించిన ఫలితాలు నిన్న తెలంగాణ పబ్లిక్ కమిషన్ అయితే విడుదల చేసింది. ఇప్పటికే మల్టీజోన్ 1, 2 వారీగా ధ్రువపత్రాల పరిశీలన అయిపోయింది. దాని తర్వాత నవీన్ నికోలస్ గారు తెలిపారు. సో అయితే రాష్ట్రంలో 53 పోస్టుల భర్తీకి 2022 ఆగస్టు 4న నోటిఫికేషన్ ఇస్తే దీనికి 6,06,253 మంది దరఖాస్తు చేసుకున్నారు. సంబంధించిన పరీక్షలు జూన్ 30 నుంచి జూలై 4వ తేదీ వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఫలితాలను కూడా విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన లిస్ట్ వెబ్సైట్లో ఉంది. నెక్స్ట్ గ్రూప్ 1 అక్రమాలపై ఏమిటి ఉపేక్ష, అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని ఎన్డీఏ ప్రభుత్వానికి నిరుద్యోగులైతే అభ్యర్థన తెలుపుతున్నారు. అప్పటి కలంకితులై చర్యలు తీసుకోవాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. వారిపై పేపర్ లీక్ అయినటువంటి అంశాలపై తప్పకుండా చర్యలు తీసుకోవాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్, తెలంగాణ హైకోర్టులో 15 న్యాయమూర్తుల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని రాజ్యసభలో కేంద్రం అయితే వెల్లడించడం జరిగింది. రైట్, ఇక మీకు తప్పకుండా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకో మీకు 30 డేస్ అంటే ఒక 20 డేసే మీకు టైం ఉంది అనుకుందాం. సో ఆ 20 డేస్లో మీరు చదివిన దానికి టెస్టులు రాస్తున్నారా లేదా, తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి ఆ టెస్ట్ అయితే రాయండి. మీరు రాస్తున్నటువంటి, మీరు ఏ టెస్ట్ సిరీస్ అయినా తీసుకోండి, ఎవరిదైనా తీసుకోండి, మనదే తీసుకోవాలని నేను అనట్లేదు. సో మీకు ఏదైతే టెస్ట్ తప్పకుండా చదివిన ప్రతి ఒక్క మిత్రుడు ఆ టెస్ట్ అయితే రాయాలి మిత్రమా. ఎందుకంటే మనం చదివినటువంటి అంశాలు క్వశ్చన్ ఏ విధంగా వస్తుందో అనేది మనకు టెస్ట్ రాసినప్పుడే తెలుస్తుంది. మనం చాలా చదివి కూడా ఆ టెస్టులు రాయకపోతే మనకు ప్రజెంటేషన్ ఎగ్జామ్ రోజు చాలా ఇబ్బంది అవుతుంది. సో స్కోర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క TET and DSC అభ్యర్థి మీరు ప్రిపేర్ అయిన తర్వాత ప్రతి ఒక్క అభ్యర్థి మళ్ళీ ఎగ్జామ్స్ అయితే కంపల్సరీ రాయండి. సో మీకు చదవడం అయిపోయింది, సో ఇంకో 10 డేస్ 20 డేస్ ఉంది. ఈ 20 డేస్ మీరు ఎగ్జామ్ డైలీ చదువుతూ టాపిక్ వైజ్ ఎగ్జామ్ రాద్దాం అనుకున్నా, లేక నా చదువుడు అయిపోయింది మళ్ళీ ఒకసారి ఎగ్జామ్ రాస్తే రివిజన్ అవుతుంది, తప్పకుండా రివిజన్ అవుతుంది. మీరు టెస్ట్ రాసినా మళ్ళీ రివిజన్ కూడా తప్పకుండా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి టెస్ట్ రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే టెస్ట్ రాస్తేనే మనం చదివిన దానికి ఎలా చదివాము, ఎలా క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఎలా వాటిని గుర్తుంచుకోవాలనే అంశాలు కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ టెస్ట్ సిరీస్ని తీసుకోండి. టెస్ట్ సిరీస్ని తీసుకుంటే మీకు చదివింది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దాన్ని మీరు గుర్తుంచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ అంశమైనా, ఏ టాపిక్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ప్రాబ్లం చేశారు, ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి మ్యాథ్స్ మీద, ఇంగ్లీష్ చదివారు, ఇంగ్లీష్ ఏ విధంగా అడుగుతున్నారు, అదేవిధంగా తెలుగుకు చదువుతున్నారు, తెలుగులో క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, జతపరిచే క్వశ్చన్స్ ఉంటాయి, సరికానిది సరైనది, ఇలా మన నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాస్తే తప్ప మనకు ఎగ్జామ్పై అవగాహన అనేది రాదు. సో మనకు చదివిన సబ్జెక్ట్ మీద గ్రిప్ కూడా వస్తుంది మనం ఎగ్జామ్స్ రాస్తూ ఉంటేనే. సో దాన్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో దాంట్లో భాగంగానే Zafar Education అనేది టెస్ట్ సిరీస్ని అందుబాటులో తీసుకొచ్చింది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, Zafar Education test series అనేది చాలా క్వాలిటీగా ఉంటుంది, లో కాస్ట్లో ఉంటుంది, చాలా లో కాస్ట్లో ఉంటుంది. ఓన్లీ 199 మాత్రమే Zafar Education test సిరీస్కి సంబంధించిన అమౌంట్ ఉంది లో కాస్ట్లో. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా ఫస్ట్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు దానికి సంబంధించిన ప్రాసెస్ చెప్తాము. సో దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే మన టెస్ట్ సిరీస్ గ్రూప్ ఉంటుంది, టెస్ట్ సిరీస్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ టెస్ట్ సిరీస్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు అన్ని ఇప్పటివరకు అయినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించిన అన్ని ఎగ్జామ్స్ మళ్ళీ మీ అందరికీ కూడా షేర్ చేస్తాం. మీరు ఆ యొక్క ఎగ్జామ్ని రాసుకోండి. మళ్ళీ ఒక 10 డేస్ ఉందనగా మళ్ళీ ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఇస్తాం. మళ్ళీ ఒక ఎగ్జామ్ని ఎన్నిసార్లు అయినా రాసుకునే అవకాశం కల్పిస్తాం మేము. మీరు అలా రాయడం ద్వారా ఏమవుతుందంటే మీకు number of time question framing తెలుస్తుంది, ఎగ్జామ్ రివిజన్ అవుతుంది మీకు రాసినటువంటి అంశాలు. కాబట్టి మీకు తర్వాత బిట్స్ అన్ని ప్రతి ఎగ్జామ్ అనేది టాపిక్ వైజ్, లెసన్ వైజ్ ఉంటుంది. సో మళ్ళీ చదవడం, మళ్ళీ ఎగ్జామ్ రాయడం ద్వారా ఏమవుతుందో, ఆ టాపిక్ అంతా మళ్ళీ రివిజన్ అయిపోతుంది మీకు. సో అన్నీ మళ్ళీ రాసుకునే అవకాశం కల్పిస్తుంది ఓన్లీ Zafar Education మాత్రమే. మిగతా వాళ్ళు అందించొస్తున్నారు కావచ్చు, మళ్ళీ మళ్ళీ రాసుకునే అవకాశం వాళ్ళు ఇవ్వకపోవచ్చు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వన్ టైం రాస్తే మళ్ళీ అది ఓపెన్ అవ్వదు, వాళ్ళ యాప్ త్రూగా ఉంటుంది. సో మనది చాలా మీరు ఎగ్జామ్, ఎందుకంటే ఇక్కడ మేము మళ్ళీ మళ్ళీ రాసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మీకు రివిజన్ కావాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ కావాలి, రాసిన ఎగ్జామ్ మళ్ళీ ఒక 10 డేస్కి మళ్ళీ రాసుకుంటే మళ్ళీ వాళ్ళకి రివిజన్ అవుతుందనే ఉద్దేశంతో నెంబర్ ఆఫ్ టైం రాసుకునే అవకాశం Zafar Education test సిరీస్లో ఉంది. తప్పకుండా తీసుకొని వారు ఇంకెవరైనా ఉంటే తీసుకొని, దాదాపుగా ఇప్పటికీ 5000 ఎబోవ్ మెంబర్స్ ఆల్రెడీ తీసుకున్నారు. ఇంకెవరైనా ఉంటే మిత్రులు తప్పకుండా తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందిస్తాము. Thank you, thank you so much.